అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Okay, పచ్చళ్ళ పంచాయతీకి స్వాగతం. ఇది పచ్చళ్ళ పంచాయతీ అనడం కంటే పనిలేని పంచాయతీ లేకపోతే బేకర్ పంచాయతీ అంటే అద్భుతంగా ఉంటుంది. ఈ పంచాయతీ కంటే ముందుగా నేను ఒక చిన్న క్లారిటీ ఇచ్చేది ఉంది మన వ్యూవర్స్ అందరికీ. మొన్న నేను రీసెంట్గా మార్చి థర్టీ ఫస్ట్ నైట్ ఒక వీడియో పెట్టానండి. అది ఏంటంటే ఒక లేడీ చేతికి నేను బ్యాంగిల్స్ తొడిగేది. ఆ వీడియో పెట్టిన తర్వాత దాని కింద అరే తెల్లారితే ఏప్రిల్ ఫస్ట్ కదా, మనోడేమన్నా ఏప్రిల్ ఫూల్ అని అందామని ఇలాంటివి రీల్ ఏమన్నా అప్లోడ్ చేశాడా అనే ఆలోచన లేకుండా మనోళ్ళంతా హార్టీ కంగ్రాచులేషన్స్, పెళ్ళయిందా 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 అని చెప్పి అన్నారు. అందులో ఒక అడుగు ఒక అడుగు కాదు పదడుగులు ముందుకేసి మన సోదరుడు రాధాకృష్ణ గారు అయితే ఏకంగా ఒక సుభాష్ చంద్రబోసు, ఒక భగత్ సింగ్, ఒక చెగువీర, ఒక అల్లూరి, ఒక వీరనారి, ఇలా ఒక పది మంది పిల్లల్ని కానీ నువ్వు నీ భార్యతో పాటుగా పక్కింటి పోరడు, ఆడెందుకు వచ్చిండో నాకు అర్థం కాదు, ఒక పక్కింటి పోరడిని కూడా టీంలో యాడ్ చేసి వరంగల్ వారియర్స్ అని ఒక టీం పెట్టి మీరు ఐపీఎల్లో గెలవాలని చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ధన్యవాదాలు సోదరా. అయితే మీకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే నాకు పెళ్ళి కానీ అలాంటిది కానీ ఏది కాలేదండి. నేను ఏప్రిల్ ఫస్ట్ అని ఏప్రిల్ ఫూల్ అందామని చేశాను. పెళ్ళి చేసుకోవాలన్న ఆలోచన కూడా నాకు ఈ జన్మలో మాత్రం లేదండి. కర్మగాలి ఒకవేళ ఇన్ ఫ్యూచర్ నైంటీస్ ఆలోచనలతోటి నైంటీస్ మైండ్ సెట్ తోటి ఎవరైనా ఒక అమ్మాయి వస్తే అది చెప్పలేం, కానీ అప్పటిదాకా నాకు పెళ్ళి అనే ఆలోచన లేదు. అందరికీ చెప్తున్నా, పెళ్ళి మాత్రం ఎవరు చేసుకోకండి. ఇది చాలామంది పెళ్ళైన తర్వాత రియలైజ్ అయ్యి చెప్పే మాట, బట్ నేను పెళ్ళి అవ్వకుండానే చెప్తున్నా, పెళ్ళి మాత్రం చేసుకోకండి. ఉన్నంతకాలం సింగిల్గా ఉండండి. ఒకరి మీద డిపెండ్ అయ్యే పరిస్థితి వస్తే ఇంత పురుగుల మంది దాగి చావండి. అంతేగాని చేత చేయించుకొని వాళ్ళ చేత తిట్టించుకొని వాళ్ళ చేత అవమానకరంగా ఇంత బతుకు అవసరం లేదు మనకి, ఇంత నీచమైన బతుకు. ఇక పచ్చళ్ళ పంచాయతీ విషయానికి వస్తే నిజంగా మన దేశంలో పని లేకుండా నేను ఒక్కరినే ఉన్నానా అని నాకు అప్పుడప్పుడు బాధేసేది. కానీ ఈ పచ్చళ్ళ పంచాయతీ ద్వారా అబ్బో పని లేని వాళ్ళు మనతో పాటు బోల్డంత మంది ఉన్నారా బాబు, మిలియన్ల మంది ఉన్నారని చెప్పి కొంతవరకు సంతోషం వేసింది నాకైతే. ఎందుకంటే కూడు పెట్టేది కాదు, కనీసం ఒకడికి నీడనిచ్చేది కాదు, ఒకడికి తొడుక్కోవడానికి గుడ్డనిచ్చేది కూడా కాదు ఈ పంచాయతీ. జస్ట్ ఒక కస్టమర్కి ఒక అమ్మే మనిషికి మధ్యలో జరిగిన సంఘటన, సంభాషణ. అందులో నీ రేట్లు ఎక్కువైనాయంటే కొంట కొని లేకపోతే అని చెప్పి ఎవరో బూతులు తిట్టిల్లు, దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టిల్లు, దాన్ని అసలు ఇది ఉద్యమంలాగా నడిచింది, ఇంకా నడుస్తుంది, ఇంకా కంటిన్యూ అవుతుంది. దీనికి మీమ్స్ అసలు ఏకంగా డీజే పాటలు కూడా పెట్టిల్లు. AlekhyaChittiPickles మీద ఒక పాటను కూడా కట్టిల్లు. తర్వాత రోజుకొక సిరీసు, రోజుకొక ఎపిసోడ్ లాగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఛానల్స్లో వ్యూస్, రీచ్ ఇదంతా పెంచుకోవడానికి అద్భుతమైన ప్రయత్నం. నాకు ఇదంతా చూస్తా అంటే అనిపిస్తుంది, ఇటు అలేఖ్య చిట్టి కానీ ఇటు వీడియోస్ చేసేవాళ్ళు కానీ తెలివైన వాళ్ళు, బట్ చూసేవాళ్ళు మనమే గొర్రెలమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అలేఖ్య చిట్టి వచ్చి సారీ చెప్పడం వల్ల మనకు వచ్చే ఉపయోగం లేదు, అలేఖ్య చిట్టి సారీ చెప్పకపోవడం వల్ల మనకు వచ్చిన ఉపయోగం లేదు. ఆ అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది, దానివల్ల మనకు వచ్చిన బాధ ఏం లేదు. ఆ అమ్మాయి ఒకళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా మనకు వచ్చే ఏడుపు ఏమి ఉండదు, అసలు ఏం ఉండదు. జస్ట్ ఏంటంటే వీళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు. చూసినామా, ఎంజాయ్ చేసినామా, పండగ చేసినామా, స్టేటస్ పెట్టినామా, ఈరోజు గడిచిపోయిందా, గుడిసిపోయిందా, గడిచిపోయింది కదా, గుడిసిపోయిందా, ఈ రోజేంది ఇయర్లే పోతానే. ఈ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చింది, ఇట్లా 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 స్క్రోల్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటే ఇదేంది ఏప్రిల్కి వచ్చినామా, మొన్ననే న్యూ ఇయర్ అయింది, ఏప్రిల్ ఇరవై ఐదుకి వచ్చినాం, ఇంకొద్ది రోజులు పోతే ఇరవై ఆరు కూడా వస్తుంది. మనం పొందింది, మనం సాధించింది ఏ నథింగ్, ఎవ్వరు నథింగ్. సరే, ఆ అమ్మాయి సారీ చెప్పింది, రియలైజ్ అయ్యింది, ఓ ఇద్దరు ముగ్గురు దాని గురించి మాట్లాడిళ్ళు, కొంత ఇన్ఫ్లుయెన్సర్లు, కొంత మంచిగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా తల్లుల్ని, ఆ అమ్మాయి తల్లిని తిట్టడం తప్పు. కస్టమరు ఒక ప్రోడక్ట్ కొనేవాడు, అమ్మేవాడు, సేల్స్ మ్యాన్, కస్టమర్, వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంఘటన కొద్ది వరకు ఉంటే బాగుండు. సరే, బూతులు తిట్టడం తప్పు, దాని గురించి క్వశ్చన్ చేసేవాళ్ళు బాగా రై క్వశ్చన్ రైట్ చేసిళ్ళు. తర్వాత రైజ్ అయిన తర్వాత ఆ అమ్మాయి రియలైజ్ అయింది, సారీ చెప్పింది. అయినా మనోళ్ళకు కోపం తగ్గక ఆ అమ్మాయికి ఇంకా పర్సనల్గా ఆ అమ్మాయి ఛానల్లోకి పోయి, ఆ అమ్మాయి అకౌంట్లోకి పోయి, ఆ అమ్మాయికి పర్సనల్గా కూడా మెసేజ్ చేసుకుంటా బాగా ఇబ్బంది పెట్టేసరికి ఆ అమ్మాయికు పాపం హాస్పిటల్లో పడుకున్నా అని చెప్పి ఆమె వీడియోలు వదులుతూ ఉంది. మరి అదెంతవరకు నిజం? మరి నిజంగా అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయిందా, లేకపోతే ఈ ప్రెషర్ అంటే ఏమంటారు, ఈ కాసేపు ఈ కాంట్రవర్సీని మొత్తం పక్కదో పట్టేయడానికి, లేకపోతే ఈ హీట్ని తట్టుకోలేక పాపం అమ్మాయి అట్లా కొంచెంసేపు మరి తప్పదు కదా, కొంత డైవర్షన్ చేయాలంటే తప్పదు ఇక. కాబట్టి అట్లా ఏమన్నా ప్లాన్ వేసిందా అనేది కూడా మనకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా పెద్దగా ఏం లేదు. బట్ అయినా ఆ అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్ళు కనపడట్లేదు, ఆ అమ్మాయి కళ్ళల్లో ఎలాంటి పశ్చాత్తాపం లేదు, ఆ అమ్మాయి మాటల్లో ఎలాంటి బెదురు బెరుకు లేదు, తప్పు చేశానన్న ఆలోచన కూడా ఆ అమ్మాయి ఒంట్లో నాకు ఎక్కడ కనపడట్లేదు అని చెప్పి ఇంకా ఇంకా కామెంట్లు, ఇంకా ఇంకా వీడియోలు, ఇంకా దేనికి ఇదంతా? ఈ ఉద్యమం ఏదో మొన్న హెచ్సియు దాని గురించి నన్ను అడుగుతారు, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు, మరి నువ్వు ఎందుకు మాట్లాడలే హెచ్సియు గురించి, నీది హైదరాబాదే కదా, తెలంగాణ కదా, నువ్వెందుకు వాగ? అది రెండు వైపులా ఉంది, అది రెండు వేరియేషన్స్, రెండు వెర్షన్స్ ఉంటుంది. ఒకటి డెవలప్మెంటు, రెండోది ఎన్విరాన్మెంట్. ఈ రెండిట్లో ఏది కావాలంటే ఎవరికి నచ్చింది వాడు చూస్ చేసుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, కడుపు నిండినోడు పచ్చదనం, చెట్టు చేమ అంటాడు. కడుపు కాలేటోడు ఆ చెట్టు నరికి ఆహారం తినాలి అనుకుంటాడు, ఇంతే. బిల్డింగ్ ఉన్నోడు చెట్లను పెంచాలి అనుకుంటాడు. ఉండడానికి గూడు లేనోడు ఆ చెట్టును కొట్టేసి అక్కడ గుడారం ఏర్పాటు చేసుకోవాలనుకుంటాడు. సో ఇది ఇద్దరికీ రెండు వేరియేషన్స్ ఉన్నాయి.
ఉన్నోడు ఒక రకంగా మాట్లాడతాడు, కడుపు కాలినోడు ఇంకో రకంగా మాట్లాడతాడు. కాబట్టి దీంట్లోకి మనం ఇన్వాల్వ్ అయ్యి మనం మాట్లాడేది ఏమి ఉండదు. రెండు రెండు వెర్షన్స్ వినిపించడం తప్పితే మన జడ్జిమెంట్ ఏమి ఉండదు అందులో. అందుకే దాని గురించి మనం పెద్దగా రెస్పాండ్ అవ్వాలి. కానీ భార్యను చంపిన వాళ్ళు మొన్న ఏడుగురు కలిసి ఐదుగురు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేసిండట. వాళ్ళ మీద ఈ యూట్యూబర్స్ అందరూ, ఈ ఇన్ఫ్లుయెన్సర్ అందరూ, ఈ ఇంకా సో కాల్డ్ వాళ్ళందరూ వాడిపైన ఇంత ప్రెషర్ తీసుకొచ్చి వాడిపైన పాటలు కట్టి వాడి ఫోటోల్ని పబ్లిష్ చేసి వాళ్ళని భయపడేలాగా చేస్తుంటే బాగుండు. వాడి మీద ప్రెషర్ తీసుకొచ్చి గవర్నమెంట్ అవసరమైతే ఐదుగురిని ఆన్ the స్పాట్లో లేపేసేలాగా ప్రేరేపించి ఉంటే బాగుండు. తర్వాత మొగుడికి మొగుడి మరణానికి డబ్బులు ఇచ్చి మరీ మొగుడిని హత్య చేయించిన వీరవనిత మా మహబూబాద్ జిల్లాలో జరిగింది సంఘటన, దంతలపల్లి దగ్గరలో. అలాంటి ఆడదానిపైన ఆ హత్యకి కారణమైన ఆడదాని ప్రియుడు, మొగుని చంపించడానికి కారణం ఆ ప్రియుడే. ఇలాంటి ఆడదానిపైన ఆ ప్రియుడి పైన వ్యతిరేకత తీసుకొస్తే ఇంకా బాగుండేది. వీటి మీద ఎవడు మాట్లాడు. ఒకవేళ మాట్లాడాలని నాలాంటి ఎవడో ఒకడు తెగించి ముందుకొచ్చినా వ్యూస్ ఉండవు, ఎవడు చూడ్డు. అదే అలేఖ్య చిట్టి కొత్త ఆడియో లీక్ అయిందన్నా, లేకపోతే కొత్త రీల్ లీక్ అయిందన్నా, లేకపోతే కొత్త ఇంకేదో వీడియో లీక్ అయిందన్నా కూడా మిలియన్ల వ్యూస్. అదేదో సినిమాలు అన్నాడు కదా, పోగిరి సినిమాల, గాంధీ సినిమా తెలంగాణ గాంధీ సినిమా ఇండి ఇండియాలో వంద రోజులు ఆడదు. అదే కడప కింగ్ అని పెడితే వంద రోజులు రెండు వందల సెంటర్లు ఆడుతుంది. ఫ్యాక్ట్, అది నిజం. దీనికి NaaAnveshana వచ్చి కన్క్లూజన్ ఇవ్వడం, మా చెల్లెళ్ళు తప్పయింది, భగవంతుడు శిక్ష చేసిండు, వాడేసి అట్లనే భగవంతుడు అందరికీ ఎత్తాడు కదా, మరి నీదే ఉంది మధ్యలో. ఈ అన్వేష్ వచ్చి మిగతా వాళ్ళనేమో అమనాభూతులు తిట్టిండు, మిగతా ఆడవాళ్ళందరినీ ఇతనే భగవంతుడు అయిపోయిండు వాళ్ళకి, ఇతనే తానే భగవంతుడై పైనుంచి దిగొచ్చి శిక్షణ వేసిండు. ఈ ఇద్దరు ఆడపిల్లలకి మాత్రం దేవుడే శిక్ష వేసిండు, నేను వేయాల్సిన అవసరం లేదు. ఏం లాజిక్ ఇది? ఇదేం లాజిక్కు? అంటే ఒక సమస్య బయటోడికి వస్తే ఒకలాగా, అదే మన ఇంట్లోకి వస్తే ఇంకోలాగా. మరి అలాంటప్పుడు నేను పక్షపాతం లేదు, నాకు అందరు ఈక్వల్ అనే మాట ఎందుకు? ఇంకా నువ్వు సగటు స్వార్థజీవే. ఇంకా దీంట్లో నేనేదో పురుషోత్తముడిని ఉద్ధరించేవాడిని, నేను బాగు చేసేటోడిని, నేను వ్యతిరేకిని, నేను అది చేసిన ఇది చేసిన ఇలాంటివన్నీ అనవసరం. నువ్వు ఏ దేశం పోయినా, ఏ కంట్రీ ఏగినా, ఎందుకు కాలిడినా, నువ్వు ఎంతమంది పిచ్ల మీద బ్యాటింగ్ అయినా నో యూజ్, నో యూజ్.
సో నువ్వు సగటు సామాన్యులాగానే ఉండాలి. అలా కాదు మేము ఎక్కేస్తాం, తొక్కేస్తాం, తిడతాం, గిడతాం, ఎందుకు ఇదంతా అనవసరంగా ఉన్న నేమ్ మాత్రం పోగొట్టు. సర్లే, అది మళ్ళీ డిఫరెంట్ టాపిక్. విషయానికి వస్తే అలేఖ్య చిట్టి సారీ చెప్పింది. వాళ్ళ ఆరోగ్యం కూడా బాగాలేదంటారు. వాళ్ళు చేసిన తప్పు, ఆ తప్పుని వాళ్ళు అంగీకరించిళ్ళు, దానికి క్షమాపణ చెప్పిళ్ళు. ఇలాంటి పంచాయతీలు దయచేసి ఎంకరేజ్ చేయొద్దు. నా మెయిన్ నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలాంటివి ఏ వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోకుండా వదిలేయడం మంచిది. ఆ మెసేజ్ పెట్టిన అమ్మాయి కూడా సరే తన ఆరోగ్యం బాగుంటే అంతే చాలు, తప్పు తెలుసుకుంది కదా, సారీ చెప్పింది కదా, సో వదిలేయండి అన్నయ్య అని నాకు చెప్పిందని ఒక యూట్యూబర్ మాట్లాడు, చాలా చక్కగా మాట్లాడిండు అతను. సో బెస్ట్, అలా ఉంటే చాలు. తప్పు తెలుసుకున్న వాళ్ళు ఆ తెలుసుకున్న తర్వాత క్షమించాలి అన్న ఒక పెద్ద మనసు వచ్చిన ఈ ఆడపిల్ల, వీళ్ళిద్దరు మంచోళ్ళే. మరి ఎర్రి పప్పలు ఎవరు? మీరు, మనం, నువ్వు, నేను, మనమంతా కలిపితే ఎర్రి పప్పలు. That is the matter. That అదే కన్క్లూషన్. Thank you. జై హింద్.